గురుగారు, ధనురాశి వాళ్ళకి ఈ సంవత్సరం ఎలా ఉండబోతుంది?
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతి నమః. శ్రీ విశ్వావసునామ సంవత్సర ఫలితాలు చెప్పుకుంటున్నాం. ఇందులో ధనస్సు రాశికి ఫలితాలు ఎలా ఉంటాయనేది మన ప్రశ్న. ఈ ధనస్సు రాశిలో మూలా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాషాఢ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తరాషాఢ మొదటి మొదటి పాదం ఇందులో ఉంటుందన్నమాట. ఈ ధనురాశి వాళ్ళకి స్థూలంగా చూస్తే ఆదాయం వ్యయం రెండు సమానంగా ఉన్నాయి. ఆదాయం ఐదు, వ్యయం కూడా ఐదు. అలాగే రాజయోగం ఒకటి, అవమానం మటుకు ఐదు ఉంది. అవమానములు ఎదుర్కోవాల్సిన పరిస్థితి ఈ ధనురాశి వారికి ఎదురవుతుందన్నమాట. ఇక నక్షత్ర ప్రకారంగా మనం వెళితే ధనురాశికి ఈ చెప్పుకున్నాం కదా, ఈ మూలా నక్షత్రంలో ఒకటి రెండు మూడు నాలుగు పాదాలన్నీ కూడా ధనురాశిలోకి వస్తాయి. కాబట్టి మూలా నక్షత్రం జాతకులు చూస్తే వీళ్ళకి ముందుగా ఒక సూచనతో మొదలెడదాం. వీళ్ళు ఎవరికి ఎటువంటి హామీలు ఇవ్వకూడదు. అంటే సెక్యూరిటీ షూరిటీలు ఉంటాయి కదా, అవి ఇస్తే వీడు ప్రమాదంలో పడినట్టే.
అవును.
ఎటువంటి హామీలకు నిలబడకూడదు మధ్యగా.
ఉమ్.
తర్వాత ముఖ్యమైన వ్యవహారాలు తీసుకుంటే అవన్నీ చాలా అవమానకరమే ఎదుర్కోకుంటాయి అన్నమాట. ముఖ్య కార్యక్రమాల్లో వీళ్ళ పైచేయి అయ్యే పరిస్థితి లేదు.
ఉమ్.
కొన్ని అవమానాలు కూడా వీళ్ళు పడే పరిస్థితి కనబడుతోంది. అంటే అవమానం పడే కాలం అన్నమాట, మాట పడే కాలం అంటారా, అది కూడా ఈ మూలా నక్షత్రంలో ఒకటి రెండు మూడు పాదాల వరకు ఎదురయ్యే అవకాశం ఉంది. వీళ్ళు ఏంటంటే ఎప్పుడూ కూడా చాలా జాగ్రత్త అనమాట, బహు జాగ్రత్త అంటామే. అలా జాగ్రత్తలతోనే ఈ సంవత్సరం కాలక్షేపం చేయడం ఎంతైనా మంచిది.
ఉమ్.
అలాగే ఈ వైరల్ ఇన్ఫెక్షన్స్ అవి ఉంటాయి కదా, అంటే జ్వరాలు కావచ్చు, ఇంకోటి కావచ్చు. ఈ పర్టికులర్గా ఈ ధనురాశిలో ఉన్నటువంటి వీళ్ళకి ఇన్ఫెక్షన్స్ ఎక్కువగా సోకి ఆరోగ్యం పాడే ప్రమాదం కూడా మనకి కనబడుతోంది ఈ ధనురాశికి కొన్ని కారణాలు, కొన్ని గ్రహాల వల్ల. అదే రకంగా వీళ్ళు ప్రతిరోజు వాళ్ళ మానాన వాళ్ళు చేసుకునే రోజువారీ కార్యక్రమాలు తప్పించి వేరే కార్యక్రమాలకు వెళ్ళకపోవడం మంచిది. ఈ సంవత్సరం ఉద్యోగం అనుకో ఉద్యోగం చేసుకోవడం తప్పితే ఇంకో వ్యాపారానికి వెళదాం అలాంటి ఆలోచన ప్రస్తుతానికి పక్కన పెడితే ఈ చాలా మంచిదిగా ఇక్కడ సూచన చేయబడుతుంది. అలాగే ఇప్పుడు చెప్తే నెక్స్ట్ పూర్వాషాఢ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు. వీళ్ళకి ఏంటంటే వీళ్ళకి చాలా ఇది పరీక్షాకాలం అని చెప్పాలి. వీళ్ళ సహనానికి ఈ సంవత్సరం పెద్ద పరీక్ష లాంటిది. ఎందుకంటే వీళ్ళకు ఉన్నటువంటి వనరులు ఏవైతే ఉంటాయో ఆర్థిక వనరులు వీళ్ళకు ఉపయోగం కావు, ఉపయోగపడవు. పెద్ద ఇల్లు ఉంటుంది, స్థలం ఉంటుంది, పొలం ఉంటుంది, దాని మీద ఆదాయం ఏదో కారణాల వల్ల రాదు.
ఉమ్.
ఒక ఇల్లు అద్దెకిద్దుకుందాం అంటే అది ఖాళీగా ఉంటుంది. అప్పుడు దాని మీద వచ్చే ఆదాయం పదివేలైనా పాతిక వేలైనా ఆ అవసరానికి ఉపయోగపడదు.
ఉమ్.
ఆస్తులు ఉంటాయి, అన్నీ ఉంటాయి, కానీ అవసరానికి ఉపయోగపడకుండా పోతుంది. ఓకే, ఆ తరువాత చూస్తే ఉద్యోగస్తులు ఉంటారు కదా, వాళ్ళకి ఈ విశ్వావసునామ సంవత్సరంలో శ్రమ చాలా ఎక్కువ అవుతుంది అనమాట.
ఓకే.
నలుగురు పని వీళ్ళు ఒక్కలే చేస్తే ఎలా ఉంటుంది?
ఆ రకంగా శ్రమ చాలా అధికంగా ఉంటుంది. ఏంటి అయితే వీళ్ళకి ఒక చిన్న రిలీఫ్ ఏంటంటే తరచుగా వీళ్ళకి ఏదో ఒక వినోద కార్యక్రమాల్లో మాత్రం ఈ వీళ్ళు పాల్గొంటారన్నమాట. అక్కడ రిలాక్స్ అవుతారు, తలకాయ నొప్పులు ఉన్నా రిలాక్స్ అవుతారు. ఇక ఉత్తరాషాఢ మొదటి పాదం కూడా ధనురాశికి చెందింది అని చెప్పి చెప్పుకున్నాం. దీంట్లో ఈ రాశి వాళ్ళకంటే వ్యాపారం మొదలెడితే కనుక ఈ సంవత్సరం వీళ్ళకి లాభాలు ఉంటాయి, విజయాలు, సక్సెస్ రేటు బాగా ఈ పర్టికులర్ దాంట్లో వ్యాపారం చేసుకోవచ్చు, హాయిగా చేసుకోవచ్చు. అలాగే ఇంకొకటి ఉద్యోగస్తులకి ఇందాక చెప్పినట్టుగా చిన్న ఆటంకాలు ఉన్నాయి. అలాగే ప్రమోషన్స్ ఏవైనా ఎక్స్పెక్ట్ చేస్తే వాళ్ళు అనుకున్నంత ప్రమోషన్స్ కానీ ఇంక్రిమెంట్స్ కానీ వచ్చే అవకాశం కనపడట్లేదు ఇప్పుడు ఇందులో. అయితే ఇక్కడ కుటుంబంతో కలిసి కొన్ని నిర్ణయాలు కనుక తీసుకోగలిగితే మంచి కుటుంబానికి, అంటే ఇతనితో పాటు ఈ ఇప్పుడు మనం చెప్పుకున్న ధనురాశి వాళ్ళతో పాటు కుటుంబం కూడా ప్రగతి పథంలో వెళ్ళే అవకాశం పుష్కలంగా కనపడుతోంది. కుటుంబం యొక్క బలం కూడా వీళ్ళకి కలుస్తుంది కాబట్టి అది వీళ్ళ వ్యక్తిగతంగా వీళ్ళు ఒకలే నిర్ణయాలు తీసుకుని ఒకటే మొదలెడితే కనుక అంత గ్రోత్ కనపడట్లేదు. తర్వాత చెప్పాలంటే ఇప్పుడు కొన్ని కొన్ని పక్కదారులు పెడతారు అంటే ఆ అక్కర్లేని పను వల్ల ముఖ్యమైన పనులు పాడవుతాయి. అక్కర్లేని పనులు నెత్తి మీద వేసుకుంటారు ఈ టైంలో. దానివల్ల ఏదైతే మెయిన్ ఆబ్జెక్ట్ ఉందో అది దెబ్బతినే అవకాశం బాగా కనబడుతుంది. అలాగే అనవసరమైన ప్రయాణాలు పడతాయి, వాటిని కూడా తగ్గించుకోవడం, అనవసరమైన ఖర్చులు ఉంటాయి, వాటిని కూడా తగ్గించుకోవడం, ఆర్థిక రీత్యా చాలా డిసిప్లిన్గా ఉండడం ధనురాశి వారు తీసుకోవాల్సినటువంటి నిర్ణయం. ఇది ఇవన్నీ చెప్పేసుకుంటున్నాం. మరి వీళ్ళకి కూడా రెమెడీస్ చెప్పాలిగా. ఇది మిశ్రమ ఫలితాలు ఉన్నాయి, ఏ రాశికి ఏ కాలం అన్యాయం ఏం చేయదు, కానీ కొంచెం సూచనలు తెలుసు తెలుసుకుంటే కొంచెం జాగ్రత్తగా ఉంటామనేది మాత్రమే ఇక్కడ మనకి ఈ పంచాంగం ద్వారా మనం అర్థం చేసుకోవాలి. ఏదైనా గ్రహ బలం బాగాలేదు, టైం బాగాలేదు అనుకుంటే దానికి పరిష్కారాలు ఉన్నాయి కాబట్టి మన పెద్దలు పంచాంగకర్తలు, సిద్ధాంతాలు, దైవికంగా బాగా ఎదిగిన వాళ్ళు, ద్రష్టలు వీళ్ళంతా ఉన్నారు కాబట్టి వాళ్ళు చెప్పబడ్డారు కాబట్టి ఆ దేవీ దేవతల అనుగ్రహం వల్ల చేసుకోవచ్చు. అయితే ఈ ధనురాశి వాళ్ళు పరిష్కార మార్గాలు ఏమిటి, వాళ్ళు సజావుగా ఎటువంటి దుష్టగ్రహ ప్రభావాలు, అశుభ గృహాల గ్రహాల దృష్టి పడకుండా ఉండాలని చేసుకోవాల్సిన విషయం ఏంటంటే, ప్రత్యేకించి ఏమి చెప్పలేం కానీ కుజగ్రహ సంచారం సరిగా లేదు కాబట్టి ఈ సంవత్సరం పొడవునా సుబ్రహ్మణ్యుని ఆరాధిస్తే చాలా బాగుంటుంది వీళ్ళకి. సంవత్సరం పొడవునా ఒకరోజు మంగళవారం అని చెప్పట్లే, సంవత్సరం పొడవునా సుబ్రహ్మణ్యాష్టకం చదువుకోవడం, కరావలంబ స్తోత్రం అంటారు కదా, ఈ చదువుకోవడం, సుబ్రహ్మణ్యుడి గుడికి వెళ్ళడం ఎక్కడైనా సరే, ఈ రకమైన కుజగ్రహ శాంతి కోసం కుదిరితే ఏ దేవాలయంలో, నవగ్రహ దేవాలయంలో కుజగ్రహ శాంతి చేసుకోవడం కూడా ఒకసారైనా ఈ ధనురాశి వాళ్ళు మంచిదే. కుదరని పక్షంలో సుబ్రహ్మణ్య స్వామి దగ్గరికి వెళ్ళి ఆయన్ని ప్రార్థిస్తే ఏవైతే ఈ గ్రహ దోషాలు ఉంటాయో అవి తొలగిపోయి, ఆటంకాలు తొలగిపోయి వీళ్ళు కూడా ఈ ధనురాశి వాళ్ళు కూడా హాయిగా జీవించవచ్చు. దీంట్లో ఎటువంటి సందేహం లేదు. వీళ్ళకి ఏదో సుబ్రహ్మణ్య స్వామి కూడా వెంటనే కరుణ చూపిస్తాడు ఆయన. కాబట్టి ఆయన అనుగ్రహంతో వీళ్ళు ఈ సంవత్సరం దాటేస్తారు. ప్రగతి పదంలోని కూడా వాళ్ళు వెళతారని కూడా చెప్పచ్చు. ఇంకా ఇంకొక మాట ఏంటంటే వీళ్ళు విష్ణు సహస్రనామ పారాయణం కూడా చేసుకుంటే అన్ని విధాల కుదిరినప్పుడల్లా పర్టికులర్గా బుధవారం విష్ణు సహస్రనామం కూడా చదువుకుంటే వీడికి మరింత బలం, దైవ బలం చేకూరుతుంది.
ఉమ్.
ఈ ధనురాశి వారు చాలా హాయిగా జీవనం సాగిస్తారు.